ఈరోజు పోలియో చుక్కల సందర్భంగా పదిహేడవ వార్డులోని తూర్పు గోరి యువజన సంఘంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోప ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా పోలియో చుక్కలు వేయాలి. లేకుంటే ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు అంగవైకల్యానికి లోనవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలకు తల్లిదండ్రులు ఖచ్చితంగా మర్చిపోకుండా పోలియో చుక్కలను వేపించుకొని వాళ్ళు ఆరోగ్యంగా మరి అన్ని రకాలుగా ఎదిగేటట్టుగా చూసుకునే బాధ్యత మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రులది. మరి ఈ కార్యక్రమం ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరి అలాగే సులత సిస్టర్ మేడం గారికి, అలాగే డాక్టర్ గారికి, శాంతా సిస్టర్ గారికి, మా అంగన్వాడీ టీచర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి సంబంధించినటువంటి తల్లిదండ్రులు కూడా ఇక్కడ అందరికీ రావడం రావడం జరిగింది. మరి చిన్నపిల్లల పోలియో కార్యక్రమాన్ని ఇంకా చాలా మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
అయాన్.